Right, తెలంగాణలో 9 మంది ఐఏఎస్లకు పోస్టింగ్ కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. హన్మకొండ అడిషనల్ కలెక్టర్గా రాధికా గుప్తా, సిరిసిల్ల అడిషనల్ కలెక్టర్గా పి గౌతమి, నిర్మల్ అడిషనల్ కలెక్టర్గా ఫైజాన్ అహ్మద్, ఇక ములుగు అడిషనల్ కలెక్టర్గా పి శ్రీజ, వనపర్తి అడిషనల్ కలెక్టర్గా సంచిత్, మహబూబాబాద్ అడిషనల్ కలెక్టర్గా లెనిన్ వత్సల్, జనగామ అడిషనల్ కలెక్టర్గా లలిత్ కుమార్, ఇక మహబూబ్ నగర్ అడిషనల్ కలెక్టర్గా శివేంద్ర ప్రతాప్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా అడిషనల్ కలెక్టర్గా కదివరను ప్రభుత్వం నియమించింది. తెలంగాణలో 9 మంది ఐఏఎస్లకు పోస్టింగ్ కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. హన్మకొండ అడిషనల్ కలెక్టర్గా రాధికా గుప్తా, సిరిసిల్ల అడిషనల్ కలెక్టర్గా పి గౌతమి, నిర్మల్ అడిషనల్ కలెక్టర్గా ఫైజాన్ అహ్మద్, ములుగు అడిషనల్ కలెక్టర్గా పి శ్రీజ, వనపర్తి అడిషనల్ కలెక్టర్గా సంచిత్, మహబూబాబాద్ అడిషనల్ కలెక్టర్గా లెనిన్ వత్సల్, జనగామ అడిషనల్ కలెక్టర్గా లలిత్ కుమార్, ఇక మహబూబ్ నగర్ అడిషనల్ కలెక్టర్గా శివేంద్ర ప్రతాప్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా అడిషనల్ కలెక్టర్గా కదివరన్ను ప్రభుత్వం నియమించింది. రైట్, ఇక పూర్తి అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. Right Raju.
Telangana రాష్ట్రంలో నూతన కలెక్టర్లుగా వచ్చినటువంటి వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే ప్రత్యేక ఉత్తర్వులు కూడా జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మొత్తం 9 జిల్లాలకు అడిషనల్ కలెక్టర్లుగా నియామకం చేస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు వీళ్ళు వివిధ శాఖల్లో వివిధ స్థాయి అధికారులుగా పనిచేసినటువంటి 9 మందికి 9 జిల్లాలు నిర్మల్, కొత్తగూడెం, అదేవిధంగా జనగామ, అదేవిధంగా సిరిసిల్లతో పాటు మొత్తం వనపర్తి, ఇలా 9 జిల్లాలకు సంబంధించినటువంటి అధికారులందరూ కూడా జాయింట్ కలెక్టర్ హోదా, అంటే గతంలో ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ హోదాని ఇప్పుడు కొత్తగా అడిషనల్ కలెక్టర్ స్థాయిగా మార్చడం జరిగింది. సో వాళ్ళని ఇప్పుడు కొత్తగా నియామకాలు ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ కూడా పోస్టింగ్లు ఇచ్చి జిల్లాలో ఉన్నటువంటి పరిపాలనకు సౌలభ్యానికి సంబంధించిన అంశాలపైన ఒక అవగాహన తీసుకోవాలని చెప్పేసి కూడా ఆదేశాల్లో పేర్కొన్నట్టు తెలుస్తోంది. సో మొత్తంగా ఈ జూనియర్ ఐఏఎస్ అధికారులు, అంటే కొత్తగా వచ్చిన ఐఏఎస్ అధికారులు, న్యూ రిక్రూట్మెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా పోస్టింగ్లు ఇచ్చి ఆ తర్వాత జిల్లా కలెక్టర్లు, తర్వాత సెక్రటరీలు, ప్రిన్సిపల్ సెక్రటరీలు కూడా మార్చేటువంటి అవకాశం ఉన్నట్టు తెలుస్తా ఉంది Regina.
Right, thank you Raju.